ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మిమ్మల్ని సర్వ ఖజానాలతో సుసంపన్నముగా తయారు చేసేందుకు తండ్రి వచ్చారు. మీరు కేవలము ఈశ్వరీయ మతముపై నడుచుకోండి. బాగా పురుషార్థము చేసి వారసత్వాన్ని తీసుకోండి. మాయతో ఓడిపోకండి. ఈశ్వరీయ మతము ద్వారా పిల్లలైన మీరు తిరిగి మీ ఇంటికి చేరుకుంటారు. అక్కడి నుండి మరలా కొత్త ప్రపంచములో ఉన్నత పదవిని పొందుకుంటారు. దైవీ మతము ద్వారా మీరు సదా సుఖవంతులుగా ఉంటారు. దైవీ మతము ఈ సంగమ యుగములో బాబా ఇస్తున్న శ్రీమతముతో కలిసి ఉంది. ఎంతైనా మీరు పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఒక్కొక్క మెట్టు క్రిందికి కూడా దిగజారుతారు. కానీ మనుషుల మతము శ్రీమతానికి దైవీ మతానికి విరుద్ధముగా ఉంది. మనుష్య మతము మిమ్మల్ని దుఃఖితులుగా తయారు చేస్తుంది. ఈశ్వరీయ మతముపై మీరు నడవటానికి మొట్టమొదట చదివించే తండ్రిపై పూర్తిగా నిశ్చయము ఉండాలి. ఈ సమయంలో మీకు ఈశ్వరీయ మతము, దైవీ మతము మరియు మనుష్య మతములలో ఉన్న తేడా స్పష్టముగా తెలిసినది. మీరే దేవీ దేవతలుగా ఉండేవారు. మళ్ళీ పాత్రను అభినయిస్తూ సంవత్సరాలు గడుపుతూ గడుపుతూ ఇప్పుడు పూర్తిగా క్రిందికి వచ్చారు. మెల్లమెల్లగా సుఖము తగ్గిపోతూ వచ్చింది. ప్రతి వస్తువు సతోప్రధానము రజోప్రధానముగా అవుతుంది. కొత్తది పాతదిగా అవుతుంది. అలాగే ఈ సృష్టి యొక్క విషయము, ఇది అనంతమైన విషయము. సతోప్రధానంగా ఉన్న మీరే ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగి తమో ప్రధానంగా అయిపోయారు. సృష్టి చక్రము గురించి మీరు ఇతరులకు కూడా అర్థము చేయించండి.
సృష్టి డ్రామా మరియు కల్పవృక్షము ఈ రెండు ముఖ్యమైన కోర్సు చిత్రాలు. వీటి ద్వారా అందరికీ సందేశము సులభముగా అందుతుంది. మీరిప్పుడు ఈశ్వరీయ మతాన్ని అనుసరిస్తున్నారు. అర్ధకల్పము మనుషుల మతముపై నడిచారు. ఈ ఈశ్వరీయ మతముతోనే మీరు మరలా దైవీ మతములోనికి వెళ్తారు. దైవీ మతము ద్వారా మీరు ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగుతారు. అదే ఈశ్వరీయ మతముతో మీరు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతారు. ఆసురీ మతము మిమ్మల్ని పూర్తిగా క్రిందికి దించివేస్తుంది. ఈ సమయములో తండ్రి మీకు ఈశ్వరీయ మతాన్ని ఇస్తున్నారు. ఈ ఐదు వేల సంవత్సరముల సృష్టి డ్రామా ఆటలో మీరు ఆడుకుంటూ ఆడుకుంటూ మీ ఆత్మీక సంపదను పూర్తిగా కోల్పోయారు. ఏ పిల్లలైతే ఆత్మీక మరియు శారీరక ధనాన్ని పూర్తిగా పోగొట్టుకున్నారో వారితోనే తండ్రి వచ్చి స్వయంగా మాట్లాడుతున్నారు. ఇది ఐదు వేల సంవత్సరముల డ్రామా. తండ్రి ఇప్పుడు మరలా స్వర్గ వారసత్వాన్ని ఇవ్వటానికే వచ్చారు. కొత్త ప్రపంచపు రాజ్యము ఇప్పుడు మరలా స్థాపన కానున్నది. దీనికోసము మీరు పురుషార్థము చేయండి. నేను మాయతో ఓడిపోయాను అని ఎప్పుడూ అనద్దు. దేహాభిమానము వస్తే మరలా మాయతో కూడా మీరు ఓడిపోతారు. లోభానికి వశమవుతారు. లంచము తీసుకుంటారు. తప్పని పరిస్థితులు వేరు. లోభము లేకుండా పొట్టపూజ జరగదు అని బాబాకు తెలుసు. పర్వాలేదు, తింటే తినండి, కానీ ఎక్కడా చిక్కుకొని చావకండి. లేకపోతే మీరే మళ్ళీ దుఃఖితులుగా అవ్వవలసి వస్తుంది. ఇప్పుడు మనము చెత్త ప్రపంచంలో నుండి పుష్పాల ప్రపంచంలోనికి వెళ్తున్నాము. ఇది పిల్లలైన మీకు మాత్రమే తెలుసును. స్వర్గములో మీరు సదా సుఖవంతులుగా ఉంటారు. ఈ నరకములో అనేక రకాల దుఃఖాలు ఉన్నాయి. మాయ చాలా ప్రబలమైనది. ఏదో ఒక పొరపాటు చేయిస్తూనే ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా తప్పు పాపము జరిగితే బాబాకు సత్యమైన హృదయంతో వినిపించాలి. రావణ ప్రపంచములో పాపాలు జరుగుతూనే ఉంటాయి.
ఆత్మ అయిన మీరు మీ యొక్క సత్యమైన చార్టును తండ్రికి తెలియచేయాలి. లేకపోతే ఆ పొరపాటు ఇంకా వృద్ధి చెందుతూ ఉంటుంది. శివబాబా ఆత్మీక సర్జన్. వారి ఎదుట మీ రోగాన్ని స్పష్టముగా వినిపించాలి. వినిపించకపోతే రోగము ఎలా వదులుతుంది? రోగము లోపలే ఉన్నట్లయితే మిమ్మల్ని తింటూ ఉంటుంది. బాబాను స్మృతి కూడా చేయలేరు. తండ్రికి సత్యమును వినిపిస్తే మీరు బాగా స్మృతి చేయగలరు. సర్జన్ అయిన శివబాబా మీకు ఆత్మీక వైద్యమును చేస్తున్నారు. దీనితో మీ శరీరము కాంచనముగా అవుతుంది. మీ స్థితిగతిని సర్జన్ శివబాబాకు తెలియచేయండి. అప్పుడు మీరు తేలికగా అవుతారు. మాయాభూతాల నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. స్వయానికి రాజ్య తిలకాన్ని ఇచ్చుకునేందుకు సేవ తప్పకుండా చేయాలి. స్వయాన్ని అవినాశీ జ్ఞానధనముతో ధనవంతులుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడిక పాపాత్ములతో ఇచ్చి పుచ్చుకోవడాలు చేయకూడదు. చదువుపై పూర్తి శ్రద్ధను ఉంచాలి. వరదానము: ఈ కళ్యాణకారి యుగములో సర్వుల కళ్యాణము చేసే ప్రకృతి జీత్ మాయాజీత్ భవ. ఈ యుగములో నేను కళ్యాణకారి ఆత్మను అన్న స్వమానము సదా స్మృతిలో ఉండాలి. మీ కళ్యాణమును చేసుకోవాలి, ఇతరుల కళ్యాణమును కూడా చేయాలి. స్లోగన్: పరస్పర భావాలకు గౌరవాన్ని ఇచ్చినట్లయితే గౌరవనీయ ఆత్మలుగా అయిపోతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.